హలో అండి, మనకి కార్తీక మాసం స్టార్ట్ అయిపోయింది కదా. ఈ కార్తీక మాసం మొత్తం కూడా పిండి దీపాలతోటి దీపాలు వెలిగించే వాళ్ళు చాలామంది ఉంటారు. అప్పటికప్పుడు హడావిడిగా హడావిడిగా కలుపుకోవడం కన్నా ఒక 15 డేస్కి సరిపడా ఇలాగ ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకుంటే ఎలాంటి టెన్షన్ లేకుండా నీట్గా చాలా మంచిగా ఉంటాయండి దీపాలు అయితే. ఇవి నేను పిండితోటి తయారు చేశాను అనమాట. షేప్ అది ఎలా చేశాను ఏంటి అనేది కూడా చూపిస్తాను. చాలా బాగా వచ్చాయి కదా. ఒక దాంట్లో పసుపు వేసి కలిపి చేశాను, ఇంకొక దాంట్లో కుంకుమ వేసి కలిపాను అనమాట. ఇక ఎలా కలిపాను ఏంటి అనేదానికి ఇప్పుడు చూపించే పిండి వచ్చేసి బియ్య పిండి. నా దగ్గర ఎప్పుడూ స్టాక్ ఉంటుందండి. అంటే నేను ప్రతి శనివారం పిండి దీపాలు పెట్టుకుంటాను కాబట్టి బియ్య పిండి కూడా స్టాక్ పెట్టుకుంటాను అనమాట. ముందుగా ఒక గిన్నె అయితే తీసుకొని దాంట్లోకి ఫస్ట్ గోధుమ పిండి వేసుకుంటున్నా. ఇప్పుడు నేను వేసుకుంటున్నాను కదా పెద్ద స్పూన్ లాంటి గరిటె లాంటిది, దీంతో నేను 3-4 స్పూన్లు గోధుమ పిండి వేశాను. అలాగే 3-4 స్పూన్లు బియ్య పిండి కూడా వేస్తున్నాను అనమాట. అంటే రెండు విధాలుగా, ఒకటి పసుపుతోటి ఒకటి కుంకుమతోటి చేస్తాను కదా, రెండింటికి సరిపడే విధంగా పిండిని అయితే కలుపుతాను. ఇందులో కొంచెం చక్కెర వేస్తున్నా, ఎందుకంటే బెల్లం ఇప్పుడు గెడ్డలుగా ఉంది, అది నలగొట్టాలంటే నాకు టైం సరిపోదు, అందుకోసమని నేను చక్కెర వేస్తున్నా. అది లైట్గా వేస్తున్నాను, ఎందుకంటే స్టాక్ ఉండాలి కాబట్టి మనకి ఏమైనా చీమలు అలా పడతాయి ఎక్కువ మరీ స్వీట్నెస్ వేస్తే, అందుకోసమని లైట్గా పంచదార అయితే వేసాను. ఇప్పుడు ఇందులోకి వచ్చేసి పచ్చకర్పూరం అయిపోవచ్చిందండి ఈ డబ్బా మొత్తం. అలాగే జవ్వాదు, ఈ చిన్న డబ్బాలు నా దగ్గర చాలానే ఉంటాయి. ఫస్ట్ అయితే పసుపు వేస్తున్నా. నేను ఆడించుకున్న పసుపేనండి, హోమ్ మేడ్గా తయారు చేసుకున్న పసుపే ఇది. మీరు కావాలనుకుంటే ప్యాకెట్ పసుపు కూడా వేసుకోవచ్చు. ఇందులో కొంచెం పచ్చకర్పూరం నలిపి వేసేస్తున్నాను అనమాట. తర్వాత ఇది జవ్వాదు, చాలా తక్కువ వేసినా చాలండి, మంచి సుగంధంగా స్మెల్ వస్తుంది. తర్వాత వాటర్ వేసేసి చపాతీ పిండి కన్నా కొంచెం గట్టిగా అయితే పిండిని తడుపుకోవాలన్నమాట. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఇది లూజ్గానే ఉంది. ఇప్పుడు ఇంకొంచెం పిండి వేసి నేను గట్టిగా ముద్దలాగా తయారు చేసుకుంటాను. ఇప్పుడు పసుపుతోటి రెడీ అయిపోయింది. కుంకుమతోటి తయారు చేయాలి కదా, సేమ్ పిండిలోనే అలాగే పచ్చకర్పూరము జవాదు వేసి కుంకుమ అయితే వేస్తున్నాను అనమాట. కుంకుమ వేసేసి వాటర్ వేసేసి చపాతీ పిండి కన్నా కొంచెం గట్టిగా పిండిని అయితే కలిపి రెడీగా పెట్టుకుంటాను. ఇక్కడ కొంచెం కుంకుమ ఎక్కువ వేస్తున్నాను, ఎందుకంటే కలర్ రెడ్గా రావాలి కదా, పిండి ఎక్కువ డామినేట్ చేస్తుంది, అందుకోసమని కొంచెం కుంకుమ అయితే ఎక్కువ వేసాను. చూసారా కలర్ ఎంత బాగా వచ్చిందో. ఇంకా దీంట్లోకి అయితే కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు మనం పిండి తయారు చేసుకోవడానికి రెండు రకాల పిండిలు కూడా రెడీగా ఉన్నాయన్నమాట దీపాలు చేసుకోవడానికి. ఒకటి పసుపుతోటి, ఒకటి కుంకుమతోటి చేస్తున్నాను. చాలా మంచిగా అనిపిస్తుందండి నాకు ఇలాగా. నేను రెగ్యులర్గా పిండి దీపాలే పెడతాను, మట్టి ప్రమిదలు తక్కువ. కానీ అప్పటికప్పుడు కలుపుకోవడం కన్నా ఈ మెథడ్ చాలా ఈజీగా ఉంటుంది. కొంచెం వరిపిండి ఫ్లోర్ మీద క్లీన్ చేసేసుకున్న ఫ్లోర్ మీద ఇలా చల్లుకొని కొంచెం మందంగా ఈ పిండి ముద్దనంతటిని పెద్ద సైజులో ఒత్తుకోవాలన్నమాట. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఫస్ట్ కొంచెం అతుక్కుంటూ ఉంటుంది. పై సైడ్ మాత్రం పిండి వేయకూడదు, ఎందుకంటే మనము కోణాలు తిప్పుతాం కదా, అవి అతుక్కోవన్నమాట. పిండి వేసామంటే అవి అంటుకోవు. అందుకోసమని ఫ్లోర్కి వేసిన పిండితోనే దీన్ని ఇలా సర్దుకుంటూ రావాలి. ఇదిగోండి ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, మనము షేప్స్ కట్ చేసుకోవడానికి ఏదైనా బాటిల్ మీద మూత కానీ ఏదైనా షేప్గా ఉండే గిన్నె కానీ పెట్టుకొని రౌండ్ షేప్గా అన్నీ కూడా ఈ పిండి సరిపడా వచ్చే అన్నీ వేసేసి కటింగ్స్ అయితే చేసుకుంటున్నా. ఇక్కడ నేనైతే బాటిల్ మీద మూతతోటి చేస్తున్నాను అనమాట. మళ్ళీ పిండి ఏం వేస్ట్ అవ్వదు. ఈ తీయంగా వచ్చిన పిండిని మళ్ళీ రుద్దుతాము, మళ్ళీ ఇలాగే చేస్తాము. సేమ్ ప్రాసెస్లో చేసుకుంటూ వచ్చేస్తాము. ఈ ఎక్స్ట్రా పిండిని అంతటిని తీసేసి నేను చేత్తోటి ఇవి కోణాలు ఒత్తేస్తాను అనమాట. చాలా ఈజీ అండి. ఒకటి రెండు చేసేసారనుకోండి ఫాస్ట్ ఫాస్ట్గా చేసేస్తారు అన్నీ కూడా. నాకు గట్టిగా హాఫ్ అన్ అవర్ పట్టింది ఇవన్నీ ప్రిపేర్ చేయడానికి నిజంగా. ఇదిగోండి ఈ షేప్ని ఇలా పట్టుకొని ఇలాగా బొటనవేలు సహాయంతో ఈ విధంగా ఒత్తాలన్నమాట. ఇలాగా 5 కోణాలు వచ్చే విధంగా మనము అడ్జస్ట్ చేసుకుంటూ ఒత్తుకోవాలి. ఎందుకంటే మనకి ప్రమిదకి 5 ముఖాలు ఉంటుంది కదా, అందుకోసమని 5 వచ్చే విధంగా ఒత్తుకోవాలి అన్నిటికి కూడా. అప్పుడు ఇది స్టార్ షేప్లో వస్తుందన్నమాట. కొంచెం మధ్యలో గ్యాప్ ఉంచుకోవాలి, ఎందుకంటే మనం దీపం వెలిగించి నూనె వేసి నెయ్యి వేసి దీపం వెలిగిస్తాం కదా, ఆ గుంతలో సరిపోతుంది. చూసారా, ఇదే ప్రాసెస్లో మొత్తం అన్నీ కూడా ప్రిపేర్ చేసేసుకోవాలి. సేమ్ ఎల్లోతో కలిపిన పిండి ముద్దతో కూడా ఇదే విధంగా ప్రిపేర్ చేసేస్తాను అనమాట. నాకు కరెక్ట్గా ఒక 15 డేస్ పైనే వస్తాయండి. ఎందుకంటే ఇవి దీపాలు నేను వెలిగిస్తాను కదా ఇంటి దీపాలని, అవి మాత్రం ఇలాగ వెలిగిస్తానన్నమాట. పసుపు కుంకుమలతోటి చాలా బాగా అనిపిస్తుంది కదా, మీకు కూడా ఎవరికైనా ఉపయోగపడుతుందని చెప్పేసి షేర్ చేద్దాము అనుకొని షేర్ చేస్తున్నాను. సేమ్ పసుపుతోటి కూడా చేసిన పిండితో అదే విధంగా ఇలా ఒత్తేసుకోవాలి. చూసారా, స్టార్ లాగా కనిపిస్తుంది అనమాట. ఇవన్నీ తయారు చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లో కొంచెం వరిపిండి చల్లుకొని ఇవన్నీ కూడా పెట్టేసుకోవాలి, ఎందుకంటే కింద అంటుకోకుండా ఉంటాయి. మనకి ఎండ ఉంది అంటే ఎండలో పెట్టుకుంటే పర్లేదు, లేదంటే ఫ్యాన్ గాలికైనా ఆరబెట్టేసుకుంటే సరిపోతాయి. చూసారా, అన్నీ కూడా చాలా నీట్గా చక్కగా వచ్చాయి అన్నమాట. ఇలాగన్నీ బాగా ఆరబెట్టేసుకున్నాం అనుకోండి, మనం అప్పటికప్పుడు టెంపుల్కి వెళ్ళేటప్పుడు అదొకటి ఇదొకటి బుట్టలో వేసుకొని వెళ్ళిపోవచ్చు. చాలా మంచిగా అనిపిస్తుంది, చాలా బాగుంది. మీకు ఎవరికైనా ఉపయోగపడుతుందని చెప్పేసి షేర్ చేస్తున్నాను. వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేసి ఈ పిండి దీపాలు ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందనేది కూడా కామెంట్ చేయండి. నేను నెక్స్ట్ అయితే నెయ్యితోటి ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుందాము ఆవు నెయ్యి దీపాలు అని అనుకుంటున్నా. అది కూడా షేర్ చేస్తానండి మీకు. అసలు చాలా బాగుంది ఇదైతే చూడటానికి మాత్రం. ఇంక ఇవి బాగా ఆరిపోయిన తర్వాత ఏదైనా ఒక బాక్స్లో వేసి పెట్టుకున్నాం అనుకోండి, అప్పటికప్పుడు హడావిడి లేకుండా చాలా మంచిగా చాలా బాగుంది. మీకు నచ్చిందా ఇంతకీ? నాకైతే చాలా బాగా నచ్చింది. ఈసారి ఇంకొక వీడియోతోటి మళ్ళీ మీ ముందుకి ఉంటానండి. బాయ్ అండి.